యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంగం, భీమలింగం, కత్వం నుండి దిగువ ప్రాంతాలు నాతాలగూడెం, వలిగొండ, మల్లెపల్లి, వెలివెత్తి, మొగిలిపాక, చిత్తాపురం, ముద్దాపురం గ్రామాలకు వెళ్లే మూసీ నది ప్రక్షాళన కాలువల పరిశీలనలో భాగంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ సర్కారు శ్రీకారం చుట్టింది. గత 40 ఏళ్లుగా మూసీని ప్రక్షాళన చేయాలని డిమాండ్ వ్యక్తమవుతుంది. ఈ బాధల నుంచి మూసీ పరివాహక ప్రజలకు విముక్తి కలిగేలా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మూసీ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుందని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. మూసీ కాలువల పరిశీలనలో ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, జిల్లా నాయకులు, మండలంలోని ప్రభుత్వ అధికారులు, కార్యకర్తలు.
ఫెసిలిటీ ఇస్తుంది ముఖ్యమంత్రి గారు, వారు ఇరిగేషన్ మంత్రి గారు మనకి ఇచ్చింది. అది బాగుంది కానీ అవన్నీ బాగా అయితే ఖచ్చితంగా. కానీ మన వలిగొండ మండలి కానీ, పోచంపల్లి కానీ, బీవీనగర్ కానీ ప్రతి మండలం ప్యారలల్ కెనాల్స్ ఉన్నాయి. ఇప్పుడు బునియాది కాని కాలువ ఏడెనిమిది ఊర్ల పట్టి పోతే వలిగొండ మండలంలో ఈ కాలువ 15 ఊర్లకు పోతుంది. అంటే అది ఎంతనో దానికంటే డబల్ ఇంపార్టెన్స్ ఇది. సో ఉన్న కాలువను మంచిగా చేసుకోవాలి మనం, అంతే కదా?
ఈ మూసి మీద ఉన్న పెద్ద కాలువ ఇది సార్.
ఇది ఒక 10-12 కోట్ల, 10-12 క్రోర్స్ పెట్టి ఈ కాలువ మంచిగా చేస్తే ఇది వలిగొండ శస్యకాలం ఎప్పుడు ఈ తూము నెంబడి కాలువ నెంబడి తిరిగే అవసరం ఉండదు.
ఒకటి సైడ్ వాళ్ళు
అంతే కదా? వైడెన్ చేయాలి. వైడెన్ చేస్తాం.
ఒకది కన్నా సీసీ.
అటు వైడ్ అవుతుందా, ఇటు అవుతుందా?
ఇటే సార్. సార్, గతంలో చేసిన టెండర్ ఇది క్యాన్సిలేషన్ అయిందా సార్?
అంటే కట్ట అయ్యి అంత ఉండాల్సింది. ఎంఆర్ఓ గారు వచ్చారా? ఎంఆర్ఓ గారు, మనకు ఈ రోడ్డు ఈ కాలువ వైడనింగ్ లో కూడా ఏమైనా ల్యాండ్ ఇబ్బంది కాకుండా చూసుకోవాలి. ఎంపీడీఓ గారు ఉన్నారా?
గోదావరికి పోయే వరకే ఇబ్బంది అవుతుంది.
వచ్చి పాలాడు చెరువు దాకా.
పాలాడు చెరువులకు పోవాలి ఇది. ఇప్పుడు బునియాది కాని కాలువ అంటున్నాం, బునియాది కాని కాలువ పెద్ద మరమ్మతు పెడుతున్నాం. కానీ ఈ భీమలింగంలో ఎక్కువ నీళ్ళు పోతున్నాయి. ఇప్పుడు చూడు, ఇట్లా వాటర్ పోతుందంటే ఇక్కడ మంచి సంతోషంగా ఉంది ఈడ. కానీ వాటర్ ఇప్పుడు ఇంకా ఇంకో గేట్ ఉంది, ఇంకా ఎక్కువ నీళ్ళు పోతాయి. బట్ ఆ కాలువ ఇది వాటర్ క్యారింగ్ కెపాసిటీ తక్కువ ఉంది, అది జర అక్కడక్కడ పెంచుకుంటూ పోవాలి.
కాలువ అంతా ఇంతే విడ్త్‌తోని లైనింగ్ కొట్టాలి సార్ ఆడ.
లైనింగ్.
ఇప్పుడు మనకి ఎంత వాటర్ అంటే అంత వాటర్.
అది చూద్దాం పా. మనకి ఏడేడ లైనింగ్ అవసరం ఉంది, ఏడేడ కట్ట బ్రీచ్ అవుతుంది, ఏడేడ వీక్ పాయింట్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని స్ట్రెంథెన్ చేసుకుంటూ పోవాలి.